నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయం ఎదుట AP Municipal Workers and Employees Union CITU ఆధ్వర్యంలో మున్సిపల్ కార్మికుల నిరసన ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ఇంజనీరింగ్ విభాగం కార్మికుల రాష్ట్ర వ్యాప్త సమ్మెలో భాగంగా రెండవ రోజు విధులు బహిష్కరించామని, రాష్ట్రంలో ఎక్కడా లేనిది నెల్లూరు నగరపాలక సంస్థ నుండే కార్మికుల పనిని కాంట్రాక్టర్లకు అప్పగించే పనులను మంత్రి నారాయణ శ్రీకారం చుట్టారని, నెల్లూరు సిటీ 9వ వార్డులోని పారిశుద్ధ్య పనులను కాంట్రాక్టర్లకు అప్పగించేందుకు పిలిచిన టెండర్ల ప్రక్రియను తక్షణమే ఆపాలి, లేని పక్షంలో అన్ని విభాగాల కార్మికులు విధులు బహిష్కరించి మెరుపు సమ్మె చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో AP Municipal Workers and Employees Union CITU నాయకులు, కార్మికులు పాల్గొన్నారు.
వెంటనే ఇంజనీరింగ్ కార్మికులకు జీతాలను వెంటనే అమలు చేయాలి. సమ్మెకాలపు ఒప్పందాలను వెంటనే జయప్రదం చేయండి. ఇంజనీరింగ్ కార్మికుల దేశ రాష్ట్ర వ్యాప్త సమ్మెను జయప్రదం చేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.